Hi friends, welcome back to our channel. నౌకాదళాన్ని బలోపేతం చేసే దిశగా భారత్ మరో కీలక ముందడుగు వేసింది. రష్యా నుంచి అణు జలాంతర్గామిని లీజ్కు తీసుకునే ఒప్పందంపై సంతకాలు చేసింది. ఈ ఒప్పందం విలువ దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు. గతేడాది అక్టోబర్లో ఐదు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల విలువైన S four double zero Triumph మిసైళ్ల కొనుగోలు కోసం భారత్ రష్యాతో ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. అమెరికా ఆంక్షలు విధించే అవకాశం ఉన్నప్పటికీ మోదీ సర్కార్ వెనక్కు తగ్గలేదు. అకుల వన్ క్లాస్ సబ్మెరైన్ కోసం భారత్ రష్యా మధ్య ఒప్పందం కుదిరింది. ఈ జలాంతర్గామి రెండు వేల ఇరవై ఐదు నాటికి సిద్ధమవుతుంది. ఈ అణు జలాంతర్గామితో పాటు పదేళ్ల పాటు నిర్వహణ, శిక్షణ, సాంకేతిక అంశాల్లో రష్యా మనకు సహకరిస్తుంది. ఐఎన్ఎస్ చక్రను రెండు వేల పన్నెండులో రష్యా నుంచి భారత్ లీజుకు తీసుకుంది. పదేళ్ల పాటు లీజుకు తీసుకోవడం కోసం తొమ్మిది వందల మిలియన్ డాలర్లతో రెండు వేల నాలుగు జనవరిలో ఇరు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాంట్రాక్ట్ను పొడిగించే వీలుంది. ఐఎన్ఎస్ చక్ర స్థానాన్ని దానికంటే మరింత అధునాతనమైన అకులా క్లాస్ సబ్మెరైన్ భర్తీ చేయనుంది. స్వదేశీ పరిజ్ఞానంతో మన దేశం రూపొందించిన ఐఎన్ఎస్ అరిహంత్ రెండు వేల పద్దెనిమిది నవంబర్లో తొలి గస్తీ పూర్తి చేసింది. ఇది న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైళ్లను మోసుకెళ్లగలదు. దీంతో భూమిపై నుంచి, గాల్లో నుంచి, సముద్ర జలాల నుంచి అణ్వాయుధాలను ప్రయోగించే సామర్థ్యాన్ని భారత్ సొంతమైంది. అంతర్జాతీయ ఒడంబడికల కారణంగా ఐఎన్ఎస్ చక్రాను భారత పెట్రోలింగ్ను అడ్డుకోవడానికి వాడటం లేదు. కానీ శత్రు జలాంతర్గాములు, యుద్ధ నౌకలను తరిమేందుకు ఇది ఉపయోగపడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.